ప్రస్తుతం రాష్ట్రంలో సరికొత్త రాజకీయం నడుస్తుంది. వరుసగా రెండోసారి అధికారాన్ని సొంతం చేసుకోవాలని వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా పాములు కదుపుతున్నారు. మరోవైపు గత ఎన్నికల్లో చేజారిన అధికారాన్ని తిరిగి దక్కించుకోవాలని tdp జాతీయ అధ్యక్షుడు, మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు janasena తో పొత్తు పెట్టుకుని ముందుకు సాగుతున్నారు. BJP ని కూడా కలుపుకోవాలని tdp janasena లు యోచిస్తున్నాయి. ఆ దిశగా 2014 ఎన్నికల తరహాలోనే మూడు పార్టీలు కలిసి వైసీపీని ఓడించాలని రాజకీయ ఎత్తుగడలు వేస్తున్నాయి. అయితే మరోవైపు ఏపీపై పట్టు కోసం పాములు కదుపుతున్న కాంగ్రెస్ షర్మిలకు కీలక పగ్గాలు కట్టబెట్టడంతో పాటు CPI, CPM పార్టీలతో కలిసి మహాకూటమిగా ఎన్నికల రణరంగంలోకి దిగాలని యోచిస్తుంది. ప్రస్తుతం చోటు చేసుకుంటున్న సమీకరణలు బట్టి చూస్తుంటే అదే నిజమనిపిస్తున్న అభిప్రాయం రాజకీయ విశ్లేషకుల్లోనూ వ్యక్తమవుతుంది. Thanks for watching. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.